రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 8వ తేదీ సోమవారం రోజున దిగుబడి తగ్గడంతో స్వల్పంగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 280 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 230 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 400 రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
230, 150, 200, 250, 260, 265, 80, 281, 285, 86, 90, 95, 295, 96, 97, 305, 305, 10, 310, 315, 315, 20, 320, 320, 320, 110, 115 రూపాయలు, 115, 115, 115, 120, 120 రూపాయలు, 125, 125, 130, 130 రూపాయలు, 130, 130 రూపాయలు, 130 రూపాయలు చేసి 200, 200 రూపాయలు, 205, 10, 15, 215, 215, 220, 225, 40, 40 రూపాయలు, 40, 60 రూపాయలు, 60, 65, 65, 65 రూపాయలు, 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 65, 70, 70 రూపాయలు, 71, 71, 72, 75, 75, 76, 77, 77, 77 రూపాయలు, 77, 78, 80, 80 రూపాయలు, 80, 55, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 60, 60.
60, 80, 5, 90, 6, 300.